మంథని డివిజన్ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆయిలి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ప్రముఖ ఆర్థికవేత్త, మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మరణం పట్ల కవ్వొత్తులతో సంతాపం తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మరణంతో దేశం ఒక గొప్ప నాయకుడిని కోల్పోయిందని అన్నారు. వారు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. వారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దేశంలో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారన్నారు. ఒక ఆర్థికవేత్తగా, ఒక అధ్యాపకుడిగా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, రాజ్యసభ సభ్యుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా, ప్రధానమంత్రిగా దేశానికి ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. యూపీఏ ప్రభుత్వానికి నాయకత్వం వహించి పదేళ్ల పాటు ప్రధానమంత్రిగా వారు దేశంలో అనేక వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మరణం పూడ్చలేనిదని అన్నారు. మన్మోహన్ సింగ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆయిలి ప్రసాద్, మున్సిపల్ చైర్మన్ పెండ్రు రమ, సింగిల్ విండో చైర్మన్ కొత్త శ్రీనివాస్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సాదుల శ్రీకాంత్, సీనియర్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులు కుడుదుల వెంకన్న, బూడిద శంకర్, ఎరుకుల ప్రవీణ్, కొండా శంకర్, పెరవేని లింగయ్య, మంథని సత్యం, రావికంటి సతీష్, మంథని రాకేష్, కొత్త శ్రీనివాస్, మంథని సురేష్, లైసెట్టి రాజు, పరమేశ్వేన మోహన్, ఎరుకుల రమేష్ బాబు, పోరండ్ల రంజిత్, బూడిద రమేష్, చంద్రు విజయ్, రామరాజశేఖర్, ఆరెల్లి కిరణ్, తాటి శ్రీధర్, కుడుదుల రాము, పార్వతీ కిరణ్, మంథని శ్రీనివాస్, అక్కపాక సాది, జంజర్ల శైలేందర్, రాధారపు నితీష్, ఆర్ల జ జ్ఞాని, జాఫర్, ఏసాన్, రమేష్, శ్రీనివాస్, సురేష్, రాకేష్, శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.